హాయ్ అండి, welcome to YDTV. నేను గీత. ఈరోజు పొరుగింటి పుల్లకూరలో నేను సేమియా కేసరితో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ రెసిపీ చాలా చిన్న రెసిపీ, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మరి చేసేద్దామా? దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. సేమియా ఆల్రెడీ ఫ్రైడ్ సేమియా అండి ఇవి. 2 ఇలాచి, అలానే పంచదార, కొంచెం నెయ్యి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? కొలుచుకోవడానికి అనమాట. ఇది ఎంత తీసుకోవాలి, ఇది ఎంత తీసుకోవాలి అని. ఓకే, మనమైతే ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకుందాం. కొంచెం నెయ్యి యాడ్ చేద్దాం ఇందులో. నెయ్యి అయితే మంచిగా కొంచెం కరిగింది. అందులో నేను ఈ బౌల్తో 2 బౌల్స్ సేమియా తీసుకుంటున్నానండి. సేమియా యాడ్ చేసేసుకుందాం. ఇది ఫ్రై చేసుకుందాం. ఇవి ఆల్రెడీ నేను ఫ్రైడ్ సేమియా తీసుకున్నాను, సో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకుందాం. మనం ఏ బౌల్తో అయితే తీసుకున్నామో దాంతో డబల్ వాటర్ పోసుకుందాం. అంటే 2 కప్స్ తీసుకున్నాం కదా, 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా ఉడకనిద్దాం సేమియాని. ఇది మనం అప్పటికప్పుడు ఏదన్నా ఏమంటారు పూజ చేసుకున్నాం అనుకున్నా, అర్లీగా అయిపోవాలంటే, ఫాస్ట్గా అయిపోవాలంటే మనం ఇది చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఒక్కోసారి స్వీట్ కావాలని మారం చేస్తారు. అప్పటికప్పుడు ఫాస్ట్గా ఏది చేయలేము కాబట్టి ఈ semya kesari అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ట్రై చేయొచ్చు. ఈ సేమియా చూసారా మంచిగా కుక్ అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇలా మంచిగా కుక్ అవగానే ఇందులో షుగర్ యాడ్ చేసేసుకుందాం. 2 కప్స్ తీసుకున్నాను కదా సేమియా, ఫుల్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇంకొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, 1.5 కప్ వరకు తీసుకోవచ్చు. ఇది ఇలా కలిపేసుకున్నాం. సేమియా ఫుల్గా కుక్ అయిన తర్వాతే షుగర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే షుగర్ యాడ్ చేసేస్తే కుక్ అవ్వదు.
చూసారా ఎంత త్వరగా మెల్ట్ అయిపోతుందో, మంచిగా షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. ఒక 2 నిమిషాలు బాయిల్ అవనిద్దాం. చూసారా దగ్గరకు వచ్చేసింది మొత్తం. ఇంకెంతకన్నా గట్టిగా అయిపోతే మరీ బాగుండదు, చాలు ఆ కన్సిస్టెన్సీలో తీసేసుకుందాం. 2 ఇలాచి వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఆల్రెడీ బ్రౌన్గా ఉన్నాయి కదా, సో కలర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో, సూపర్గా ఉంది కదా కలర్ కూడా. ఇష్టమైన వాళ్ళు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. దీని మీద నేను ఎండు కొబ్బరితో గార్నిష్ చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి లైట్గా తురుముకుందాం దీని మీద. ఇష్టమైన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం అది కామన్ కదా, ఇది డిఫరెంట్గా బాగుంటుందని నేను ట్రై చేస్తున్నాను అన్నమాట. సో మరి టేస్ట్ చేసేద్దామా ఎలా ఉందో. కలర్ అయితే భలే ఉంది కదా, కలర్ యాడ్ చేసుకున్న దానికన్నా ఈ బ్రౌన్ కలర్ కొంచెం డిఫరెంట్గా బాగుంది. నేనైతే ట్రై చేసేస్తున్నాను. షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ముందైతే కాలుతుంది, తర్వాత టేస్ట్ సంగతి. ఎండు కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగా తగులుతుంది. చాలా బాగుందండి రెసిపీ, చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను గీత. Thank you.